హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రెండు పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతుంది. ఇక ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి ఒక్కరి ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా పూర్తి చేయాలని, అలాగే ఈ జిల్లాల రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ప్రతి రైతు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు పొందాలంటే వెంటనే ఇలా అప్లై చేసుకోండి. అలాగే ఈ పనులు పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావనైతే ఏపీ కూటమి ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి ఏడు వేల రూపాయలైతే ఎటువంటి లంచం లేకుండా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఏపీ కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒకేసారి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఈ పథకాలకు సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే చిన్న సన్నకారు రైతులు ఐదు ఎకరాల లోపల భూమి కలిగి ఈకేవైసీ ఖచ్చితంగా సరైన సమయంలో ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా చేయించుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. పీఎం కిసాన్ పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులైతే ఒకేసారి జమ అవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు పొందడానికి ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు సకాలంలో కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాల్లో మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. కాబట్టి వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అయిందో లేదో కూడా వెంటనే చెక్ చేయించుకోండి. ఒకవేళ ఏమైనా ఈకేవైసీ కానట్లయితే ఖచ్చితంగా అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఇక సమయం అనేది కూడా లేదు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలనుకుంటే ఈ నెల పన్నెండవ తారీఖు లోపు, అంటే ఈరోజు సాయంత్రం లోపు ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే తదుపరి విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయలైతే రైతుల బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయి. ఒకవేళ ఏమైనా డబ్బులు అనేది కూడా జమ కానట్లయితే ఈకేవైసీ కంప్లీట్ కాలేదని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం భావిస్తుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.